ఈ గిన్నెలో ఏంటి ఇలా ఉంది ఎల్లో కలర్లో అనుకుంటున్నారా? మ్యాంగో జ్యూస్ అండి. ఇలా పిండి అయితే గిన్నెలో పోసాను. ఎందుకు అనుకుంటున్నారా? కూడా చెప్తానండి. ఇంటి ముందుకైతే ఐస్ క్రీమ్ బండి వస్తుంది. మా పిల్లలు అయితే ఏడుస్తున్నారు. ఈ ఐస్ క్రీములు రోజు తింటే మంచిది కాదు కదా, 2-3 రోజులు అయితే కొనిపించాను. ఇంకెందుకు, ఏం చేయాలా దీనికి అని నేను ఆలోచించానండి. ఇంట్లో అయితే మామిడికాయలు ఉన్నాయి, అవి వాటితోనే నేను ఐస్ క్రీమ్ ఎందుకు చేయకూడదు, ఐసుల్లాగా చేద్దామని అయితే ఆ ఐసులు పుల్ల ఐసులు కొన్న ఆ పుల్లల్ని దాసేసి ఇలా మ్యాంగో జ్యూస్ తీసి అందులో పంచదార వేసి పంచదార కలిసిన తర్వాత ఇలా గ్లాసులకైతే పోసానండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈ 2 గ్లాసులు తీసుకువెళ్ళి చిన్న చిన్న టీ గ్లాసులు అండి ఇవైతే కరెక్ట్గా పుల్ల సరిపోయింది, అంటే పట్టుకోవడానికి కూడా ఉండాలి కదా, అలానే చిన్న గ్లాసుల్లో అయితే పోసాను, పెట్టాను, గడ్డ కట్టినండి.
ఓ వచ్చిందా? తీసి చీకు.
ఇప్పుడు మా పిల్లలు అయితే తింటున్నారు చూడండి.
బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.
ఆహా. పట్టుకో పట్టుకో. అబ్బా
మా బుడ్డి చూడండి స్విమ్మింగ్ కళ్ళజోడు పెట్టుకుంది, ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? ఈ టబ్బులో దూకేస్తుంది చూడండి.
చింతలేటాను.
రెండే రెండు దోసకాయలు ఉన్నాయి, ఏం చేయాలని ఆలోచించా. ఇలా పొయ్యి మీద ఈ జల్లెడ లాంటిది పెట్టేసి దాని మీద అయితే ఇలా కాలుస్తున్నానండి. అటు ఇటు తిప్పి కాల్చాను. అవి అయితే కాలిని ఇలా పొట్టు అయితే తీస్తున్నాను. పొట్టు తీసి వీటిని పచ్చడి చేయాలని చేస్తున్నా. ఇదివరకు కట్టెల పొయ్యిలు ఉన్నప్పుడు నిప్పుల మీద బూడిదలోనే పెడితేనే ఇలా ఉడికేయండి, చిన్న లైట్గా కాలేయి. కుమ్ములు పచ్చడి అంటారు దీన్ని. మనం కొన్ని పచ్చిమిరకాయలు వేయించాను, ఒక 5-6, 2-3 ఎల్లిపాయ రెబ్బలు వేసా. ఈ దోసకాయలు కూడా ఆ మిక్సీ గిన్నెలో వేసాను. ఇప్పుడు కొంచెం చింతపండు రెబ్బ కూడా కొద్దిగా వేసాను. మిక్సీ పడదాం. మిక్సీ పెట్టానండి, అదైతే మెత్తగా మెదిగింది. ఇప్పుడైతే తాలింపు చేసేద్దాము. ఉప్పు సరి చూసుకొని తాలింపు వేసేసి ఎల్లిపాయ కరివేపాకు వేసి తాలింపు పెట్టాను. వేడి వేడి అన్నంలోకి వేసుకుని అయితే తింటున్నాను. నేను ఫస్ట్ టైమేనండి ఈ పచ్చడి చేయడం. ఎలా ఉందో చూద్దామని అయితే నాకు ఆరాటంగా ఉంది. చాలా బాగుందండి. ఒక్క ముద్ద తినగానే. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీరు కూడా ట్రై చేయండి.